హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మహాశివరాత్రికి శివునికి నైవేద్యంగా పెట్టే ఒక హెల్తీ లడ్డు రెసిపీ చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. శివరాత్రికి చాలామంది శివుడికి నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా కర్ణాటకలో ఇది స్పెషల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో అన్నీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పు, మనము చట్నీకి చేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకొని పప్పును ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. మనము పప్పు మిక్సీ పడతాం కాబట్టి పచ్చిగా ఉండకుండా ఇలా వేపుకుంటే చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇలా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిపోతే పప్పును ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. అదే ప్యాన్లోకి నెక్స్ట్ ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా లోపలి వరకు వేగేలాగా వేయించుకోవాలి. మనకు పల్లీలు వేగినాయి అని తెలుసుకోవాలంటే ఒక పల్లీని ఇలా తీస్తే పొట్టు ఈజీగా ఊడి వస్తే మనకు పల్లీలు వేగిపోయినట్టండి. ఇప్పుడు పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ అలానే పెట్టేసుకొని దాంట్లోకి అరకప్పు బియ్యం వేసుకోవాలి. మీరు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు అండి, రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మనం రెగ్యులర్గా వాడే బియ్యం అయినా వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా వాడే బియ్యం వేసుకున్నాను, మీరు కావాలంటే రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. బియ్యంని కూడా మిక్సీ పడతాం కాబట్టి ఇలా వేపుకుంటే తొందరగా మిక్సీ అవుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. వీటిని కూడా వేపుకోవాలి. ఎండు కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పొడి ఉంటే గనక డైరెక్ట్గా పొడి వేసేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి. నెక్స్ట్ వీటిని కూడా ప్లేట్లోకి తీసుకున్నాక అదే కప్పుతో అరకప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి చిటపటం అనే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా దగ్గరే ఉండి జాగ్రత్తగా వేపుకోవాలండి, అస్సలు మాడనివ్వద్దు, లేదంటే టేస్ట్ మారిపోతుంది లడ్డుది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ స్పూను గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఆ వేడికే అవి వేగిపోతాయి. గసగసాలు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఇవి కూడా పూర్తిగా చల్లారాలి. అవన్నీ చల్లారేలోపు నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పౌడర్ బెల్లం పొడి వేసుకుంటున్నాను అండి. మీరు డైరెక్ట్ తురుముకొనైనా వేసుకోవచ్చు, కరెక్ట్గా ఇంతే వేసుకోండి. ఇది మైల్డ్గా ఉంటుంది స్వీటు, మరీ ఎక్కువగా ఉండదు. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. అరకప్పు నీళ్లు పోసుకొని మనకి ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం కంప్లీట్గా కరిగి ఇలా కొంచెం ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. కేవలం మనకు ఇది కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇలా అంటుకున్నట్టు అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వాటిని చూస్తే అవి కూడా అన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి చూడండి. ఇలా చల్లారినాక ఇప్పుడు పల్లీలను పైనుంచి పొట్టు తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని చిన్నది తీసుకోవాలండి. తీసుకొని దాంట్లోకి ముందుగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఎందుకంటే సన్నగా నలగాలి కాబట్టి ముందుగా కొబ్బరి వేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని మనం ఇప్పటివరకు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం పలుకులుగానే ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మనము లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులుగా తలిగితే బాగుంటుంది కాబట్టి అలా వేసుకున్నాక నెక్స్ట్ పుట్నాల పప్పును కూడా సేమ్ అలానే వేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్టు చేసుకోవాలి. దీన్ని కూడా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ దీంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ నువ్వులను అయితే ఒకేసారి పల్స్ ఇవ్వాలండి, ఎక్కువ సన్నగా చేయొద్దు. చూడండి, ఈ విధంగా ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. ఫైనల్గా బియ్యం వేసుకొని బియ్యంని మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పిండిలాగా రావాలండి. అలా వచ్చే వరకు మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నాక మనకు ఎక్కడైనా కొంచెం పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఎక్కడైనా రవ్వలాగా ఉన్నా మనకు దాంట్లో మిగిలిపోతుంది. చూడండి, ఇందులో రవ్వలాగా ఉంది కదా, ఇది తీసేసేయాలి. ఇది తీసేసినాక వీటన్నిటిలోకి నేను ఇక్కడ ఇలాచీ పొడి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర పౌడర్ లేకపోతే రెండు ఇలాచీలు వాటితో పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలుపుకున్నాక మనం ఆల్రెడీ బెల్లం నీళ్ళను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని ఇలా స్ట్రెయినర్ ద్వారా వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటుంది ఉంటే పోతుంది కాబట్టి ఈ విధంగా వడకట్టుకొని మొత్తం అంతా ఒకేసారి వేయొద్దండి. ముందుగా సగం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ క్వాంటిటీని పట్టేదాన్ని బట్టి, బెల్లం నీళ్ళు పట్టేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకుంటే మనకు లడ్డు చుట్టుకోవడం రాదు, లూజ్గా అయిపోతుంది. మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ కంప్లీట్గా పట్టిందండి, సరిగ్గా సరిపోయింది. మీరు ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే బెల్లం కూడా కరెక్ట్గా సరిపోతుంది. నేను చూపించినట్టు కరెక్ట్గా మెజర్మెంట్తో చేసుకున్నారంటే ఇలా బెల్లం వాటర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో వేసిన ప్రతీది కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే అన్నీ ఉపయోగమే కాబట్టి మనము దేవుడికి నైవేద్యంగా శివరాత్రికనే కాదండి, పిల్లలకు రోజుకొకటి స్నాక్ లాగా ఇవ్వడానికైనా హెల్తీగా ఉండడానికి చేసి పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. ఇలా చేసి పెట్టుకొని రోజు ఒకటి చొప్పున ఇచ్చారనుకోండి చాలా మంచిది. కాల్షియం, ఐరన్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ శివరాత్రికి శివయ్యకు కూడా నైవేద్యంగా తప్పకుండా ట్రై చేయండి. కర్ణాటక స్పెషల్ అయిన ఈ రెసిపీ చాలా ఈజీ అండి చేసుకోవడం, అస్సలు కష్టం అనేది ఉండదు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మంచి కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయి.
తక్కువ టైంలో అన్నీ ఉన్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా హెల్తీగా చేసి పెట్టుకోండి. ఇలానే కాదండి, మన ఛానల్లో ఎన్నో రకాల లడ్డు రెసిపీస్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు నచ్చుతాయి కాబట్టి అన్నీ చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.